సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని బాబాగారి మహిమలలో దత్తోపంతు ఎవరు, గంగాధర్ పంతు ఎవరో వారి గురించి తెలుసుకుందాము. దత్తోపంతు హోర్దాలో ఉండే దత్తోపంతు 14 సంవత్సరాల నుండి కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. అన్ని సంవత్సరాల నుంచి ఎన్ని రకాల మందులు వాడినా అతనికి కొంచెం కూడా గుణం ఇవ్వలేదు. బాబా తన దృష్టితోనూ వాక్కుతోనూ జబ్బులను తగ్గిస్తారని బాబా కీర్తిని విన్నాడు. అందుకే అతను షిరిడీ వచ్చి బాబా పాదాల మీద పడి 14 సంవత్సరాల నుంచి జబ్బుతో బాధపడుతున్నానని, ఏ మందు తన జబ్బును తగ్గించలేకపోయిందని, ఇక ఈ బాధను భరించే శక్తి తనకు లేదని చెప్పాడు. అంతేకాకుండా తెలిసి తనెప్పుడూ ఎవ్వరిని హింసించలేదని, తల్లిదండ్రులను అవమానించలేదని, పూర్వజన్మలో ఏ పాపము చేసినందుకు తనకి ఈ కష్టం వచ్చిందో తెలియదని బాధపడ్డాడు. అతని కష్టాలన్నీ ఓపికగా విన్న బాబా అతని తలపై తన చేతి నుంచి ఊదీ ప్రసాదాన్నిచ్చి ఆశీర్వదించగానే నొప్పి తగ్గడం ప్రారంభించింది. సాయి అతన్ని కొంతకాలం షిరిడీలోనే ఉండమని చెప్పారు. నెమ్మది నెమ్మదిగా కడుపు నొప్పి తగ్గడం మొదలై కొంతకాలానికి పూర్తిగా నయమైపోయి అతని ఆరోగ్యము కుదుటపడింది. బాబా వంటి సత్పురుషుల ప్రేమమయమైన కంటి చూపు ఆశీర్వచనాలతో ఎంతటి వ్యాధి అయినా తగ్గిపోవలసిందే. గంగాధర్ పంతు గురించి తెలుసుకుందాము. పై కథ లాంటిదే ఇంకొక కథ. కాకా మహాజని అన్నగారైన గంగాధర పంతు ఎన్నో సంవత్సరాల నుంచి కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. బాబా కీర్తి విని షిరిడీ వచ్చి కడుపు నొప్పి బాగు చేయమని బాబాను ప్రార్థించాడు. బాబా అతని కడుపును తన చేతితో ముట్టుకుని భగవంతుడే బాగు చేయగలడు అన్నారు. మరి సాక్షాత్ భగవంతుని చేయబడిన తర్వాత ఇక ఆ జబ్బు అక్కడి నుంచి పారిపోవలసిందే కదా. ఆ రకంగా అతని కడుపు నొప్పి పూర్తిగా నయమయ్యి అతను సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు. నానాసాహెబ్ చందోర్కర్. ఒకానొకప్పుడు నానాసాహెబ్ చందోర్కరు కడుపు నొప్పితో చాలా బాధపడ్డాడు. రాత్రింబవళ్ళు అతను ఆ జబ్బుతో సతతమవుతున్నాడు. ఎంతో బాధ్యత గల ఉద్యోగంలో ఉన్న అతను ఈ బాధ వల్ల ఏ పని చేయలేకపోతున్నాడు. డాక్టర్లు ఇచ్చిన మందులు, ఇంజక్షన్లు అతని బాధను కొంత కూడా తగ్గించలేకపోయాయి. ఇక భరించలేక అతను బాబాను దర్శించుకొని తన బాధను చెప్పుకోనగానే సాయి అతనిని ఆశీర్వదించారు. ఇక అక్కడితో అతని కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. అమీర్ షక్కర్. కొరాలే తాలూకా కోపర్గాములోని వతన్వాడి అనే ఊళ్ళో అమీర్ షక్కర్ అనే అతను కసాయి జాతికి చెందిన వాడైన కమిషన్ వ్యాపారము చేసేవాడు. బాంద్రాలో అతనికి చాలా పలుకుబడి ఉంది. అతనికి బాబా పాదాల యందు గొప్ప నమ్మకం ఉండేది. అతనికి కీళ్లవాతం వచ్చింది. దానితో అతనికి వ్యాపారం మీద విసుగు వచ్చి షిరిడీకి వెళ్ళి బాబాకు నమస్కరించి తన జబ్బు గురించి పూర్తి వివరాలు చెప్పి ఈ దుఃఖం నుంచి తనను రక్షించమని బాబాను ప్రార్థించాడు. బాబా అతనిని చావడిలో ఉండమని ఆదేశించారు. అమీరుని షిరిడీలో ఇంకెక్కడైనా ఉంచితే సుఖంగా ఉండేవాడు, లేకపోతే తన ఊరికి వెళ్ళినా హాయిగా ఉండేవాడు. ఎందుకంటే పూర్తిగా శిథిలమైపోయిన ఆ చావడిలో ఎక్కడ చూసినా బల్లులు, పాములు, తేళ్లు స్వేచ్ఛగా తిరుగుతుండేవి. అంతేకాకుండా మహావ్యాధి, కుష్ఠరోగులు, కుక్కలు నిత్యం ఉండే చోటున ఉండవలసిన రావడము అమీరుకు కష్టంగా ఉండేది. ఇక చావడి వెనుక భాగానికి వస్తే ఆ ప్రాంతమంతా చెత్త చెదారము, మోకాలి లోతు గుంటలతో ఉండి హోరుమనే చల్లటి గాలులు, వర్షధారలతో ఆ నేలంతా ఎప్పుడు చెమ్మగా ఉండేది. కీళ్లవాతం ఉన్న వాళ్ళకి అటువంటి చెమ్మగిల్లిన నేల జబ్బును ఉధృతం చేస్తుంది. కానీ అమీరుకు బాబా ఆజ్ఞ ఔషధమని గట్టి నమ్మకము. అందుకే అతను ఆ స్థానం వదలలేదు. ద్వారకామాయికి వచ్చి బాబా దర్శనం చేసుకోవడానికి కూడా అతనికి అనుమతి లేదు. అయినప్పటికీ రోజు ఉదయం బాబా చావడి మీదుగా భిక్షకు వెళ్ళేటప్పుడు, సాయంకాలం చావడి ఎదురుగా నిలబడినప్పుడు బూటీవాడ చివరి వరకు వెళ్ళి భక్త సమేతంగా తిరిగి ద్వారకామాయికి వచ్చేటప్పుడు సహజంగానే ఎటువంటి ప్రయాస లేకుండా అతనికి బాబా దర్శనం లభించేది. వాళ్ళిద్దరూ రాత్రిళ్ళు ఒకరితో ఒకరు సుఖంగా మాట్లాడుకునేవారు. బయటకు అమీరు ఉంటున్నది బందీఖానాలా కనిపించినప్పటికీ సాయిబాబా సహవాసం దక్కాలంటే ఎన్ని జన్మల పుణ్యఫలమో కదా. ఆ రకంగా అతను బాబా సాంగత్యాన్ని 9 నెలలు పూర్తిగా అనుభవించాడు. తర్వాత అతనికి నెమ్మదిగా ఎటువంటి మార్పు లేని ఆ స్థలం మీద విసుగు పుట్టింది. ఎంతో నమ్మకము, భక్తి బాబా మీద ఉన్నవాడైనప్పటికీ అతను బాబా ఆజ్ఞ లేకుండా వారికి చెప్పకుండానే ఒక రాత్రికి రాత్రి కోపర్గాం పారిపోయి ఒక ధర్మశాలకు వెళ్ళాడు. అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక సాధువు దాహంతో బాధపడుతూ గుక్కెడు మంచినీళ్లు పోయమని అమీర్ షక్కర్ను కోరగా జాలితో అమీర్ అతనికి నీరు తాగించాడు. ఆ నీరు తాగగానే ఆ సాధువు చనిపోయాడు. దానితో అమీర్ భయపడిపోయాడు. ఇప్పుడు అమీర్ వెళ్ళి పోలీసులకు ఆ సాధువు మరణించిన సంగతి చెప్పాడంటే మొదట సమాచారం తెచ్చినది ఇతనే కాబట్టి అతనిని సాధువు గురించిన సమాచారం అడుగుతారని భయపడిన అమీరు ఆ సంగతి ఎవ్వరికి చెప్పకుండానే అక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యారు. బాబా ఆజ్ఞ లేకుండా షిరిడీ వదిలి తనెంత తప్పు చేశాడో తెలుసుకొని రాత్రికి రాత్రి షిరిడీకి ప్రయాణమయ్యాడు. దారంతా బాబా నామజపం చేస్తూ తెల్లవారకముందే షిరిడీ చేరి ఆపద నుంచి తప్పించుకున్నాడు. ఇక ఎప్పుడూ బాబా ఆజ్ఞ మీరనని బాబాను క్షమించమని వేడుకున్నాడు. ఈ సంఘటనతో అతనికి బాబా మీద ఉన్న నమ్మకము దృఢపడింది. త్వరలోనే అతని కీళ్లవాతము పూర్తిగా నయమైంది. ఇందులో బాబా అతనికి చేసిన వైద్యం ఏమైనా ఉన్నదా? కేవలం బాబా సాహచర్యమే అతని జబ్బును నయం చేసింది. ఆ రకంగా అమీరు చావడిలోనే ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి బాబా చావడిలో పడుకొని ఉన్నవారు హఠాత్తుగా లేచి అబ్దుల్తో తన పరుపు మీదకు ఏదో దుష్టప్రాణి వస్తుందని అరిచారు. లాంతరు తీసుకుని అబ్దుల్ పరుపు దగ్గర అంతా వెతికినా ఏమీ కనిపించలేదు. కానీ బాబా మాత్రం జాగ్రత్తగా చూడమని నేల మీద సటకాతో కొడుతూనే ఉన్నారు. అమీర్ షక్కర్కు అంతవరకు తనకు బాబాతో ఉన్న సాంగత్యం వలన బాబా మాటలు చేసే పనుల ద్వారా బాబా భావమేమిటో గ్రహించగలిగేవాడు. అక్కడే ఉన్న అమీర్కు ఇప్పుడు కూడా బాబా లీలలను చూసి అక్కడకు పాము వచ్చినట్ల బాబా చెబుతున్నారని అర్థమైంది. వెతికి చూసేసరికి తన దిండు దగ్గరే ఏదో ఒక కదులుతున్నట్లు అనిపించి అబ్దుల్ను లాంతర్ తెమ్మని చూసేసరికి అక్కడ ఒక పాము కనిపించింది. వెంటనే దానిని చంపేశారు. ఈ రకంగా బాబా అమీరు జబ్బు తగ్గించడమే కాకుండా అతని ప్రాణాలు కూడా సకాలంలో హెచ్చరించి కాపాడారు. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని మహిమలతో మళ్ళీ కలుస్తాం.